హాయ్ అండి, welcome back to real life story. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కల్లో నువ్వు మీ నాన్న ఎంత కూల్గా ఉన్నారు, రియల్ లైఫ్లో కూడా ఇలాగే ఉంటే బాగుండు అని సీత వెనక్కి తిరిగి తన క్యాబిన్కి వెళ్తుంటే రామ్ వెనక నుంచి తనను పట్టుకొని ఫోర్స్గా మీదకి లాక్కున్నాడు. స్వీటీ శౌర్య ఆరేళ్ళు ఉన్నారన్న విషయం మర్చిపోయి ఇదంతా నిజం, కల కాదు నవ్వుతూ ఆమె తలపై చిన్నగా మట్టికాయ వేశాడు. ఏంటి మీరు అనేది? అవును రాక్షసి అంటూ ఆమె చెంపపై గట్టిగా గిచ్చేసరికి సీత షాక్గా చూసింది. ఏంటి రామ్ గారు మీరు అనేది? మరోసారి నమ్మలేక అడిగింది. నిజమే సీత అని శౌర్య అనగానే సీత కంటతడితో స్వీటీ కేసి చూసింది. స్వీటీ అవునమ్మా, తప్పు నాదే, నేను నాన్నను సరిగా అర్థం చేసుకోలేదు అంటూ సీత చేతిని పట్టుకుంది. సీత ఆనందానికి అవధుల్లేవు. ఈ క్షణం కోసమే ఆమె ఎన్నో రోజులు ఎదురు చూసింది. ఈ క్షణం కోసమే ఆమె ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపింది. ఈ క్షణం కోసమే ఆమె ఎన్నో రోజులు తనలో తానే బాధపడింది. ఈ క్షణం కోసమే ఆమె తనలో తానే ఎంతగానో నలిగిపోయింది. ఆనందంలో సీతకి మాటలు రావటం లేదు. దానికి తోడు తన కూతురు మనసులో తన భర్తపై ఉన్న కోపం ఇంత తొందరగా పోతుందని ఆమె అస్సలు అనుకోలేదు. కొన్నిసార్లు ఆనందం మాటల్లో కంటే కళ్ళలోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు సీతకు కూడా అదే జరుగుతుంది. ఆమెకి మాటలు రావటం లేదు. కంట్లో గోదావరి మాత్రం బయటికి వస్తుంది. ఏయ్, ఏడ్చావంటే నిజంగానే పీక నొక్కి చంపేస్తా. ప్లీజ్ నీ హ్యాపీ మూమెంట్ ఎంజాయ్ చేయి సీరియస్గా అన్నాడు రామ్. నువ్వెప్పుడు ఇంతే, ప్రతి విషయంలోనూ నన్ను తిడతావు. ఎందుకంత కోపం నీకు? కాస్త కూడా నన్ను సంతోషపడనివ్వా? కోపంగా అరిచింది సీత. ఉఫ్, మళ్ళీ మొదలైంది సీతారాముల ప్రేమ కథ. అల్లరి అనుకున్నాడు శౌర్య. సంతోషపడు, ఎవరూ వద్దన్నారు. కానీ ఎందుకు ఏడవటం? వీటిని ఆనంద బాష్పాలు అంటారు, నీకు తెలియదు అని కోపంగా చూసింది సీత. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని చేసింది చాలు, పద బయటికి వెళ్దామన్నాడు మెల్లగా. అవునా, ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగింది. ఎక్కడికి ఏంటని చెప్తే గాని రావా? ఇంతేరా మీ అమ్మ నా మాటకి ప్రశ్నలు వేయటం, తిరిగి నా చేత తిట్లు తింటాం, ఇది మా వరుస అని రామనగానే స్వీటీ నవ్వుతూ చూసింది. నాన్న, మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా? అవును తల్లి, నా లైఫ్ బెస్ట్ హ్యాపీ మూమెంట్ అంటే ఇదేనేమో. ఎంతో ప్రేమగా అన్న రామ్ మాటలకి స్వీటీ బాధగా చూసింది. నిజంగానే నేను చాలా దురదృష్టవంతురాలు నాన్న. స్వీటీ మాటలకి అందరూ షాక్గా చూశారు. ఏంటి స్వీటీ అలా అంటున్నావు? బాధగా అడిగింది సీత. అవునమ్మా, నేను కూడా కడుపులో పడగానే నువ్వు నాన్నకు దూరం అయ్యావు. బుట్టకు కూడా మీ ఇద్దరూ కలవలేదు. చివరికి ఇన్ని సంవత్సరాలకు కలిసారంటే నిజంగా నేను దురదృష్టవంతురాలనే కదమ్మా. స్వీటీ మాటలకి అందరూ బాధగా చూశారు. అంతలోనే రామ్ స్వీటీ తల నిమురుతూ, ఇంకెప్పుడు అలా ఆలోచించకు తల్లి. నువ్వు పుట్టడం మా దురదృష్టమైనా కాదు, అదృష్టం ఎప్పుడైనా. ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నిజంగా తిడతాను నిన్ను, అర్థమైందా నాన్న అంటూ రామ్ భుజంపై వాలింది. అప్పటికే ఇదంతా చూస్తున్న శౌర్య, ఆర్యన్ ముఖాముఖాలు చూసుకున్నారు. నాన్న ఏంట్రా, నీ కోడలికి నీ ఫ్రెండ్ ఉంటే చాలు కాబోయే మొగుడు కోసం అస్సలు పట్టించుకోదు కోపంగా అన్నాడు. అయితే నా కోడలికి దూరంగా ఉంటరా, ఎవరొద్దన్నారు? నువ్వు కూడా దానికి సపోర్టా? రే ఎందుకురా అంత కోపం నీకు? ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు కదా, తనకి ఉంటుంది కదా వాళ్ళ అమ్మ నాన్నలతో ఉండాలి అని. ఆ మాత్రం దానికి ఎందుకు చిన్నపిల్లలా అలుగుతావు? నా బాధ నీకు అర్థం కాదులే అనుకుని నీరసంగా స్వీటీని చూశాడు రామ్. సీత మధ్య నిలబడి వాళ్ళ మాటలు వింటూ నవ్వుతూ తను కూడా జోక్స్ ఇస్తుంది. చెప్తాను దీని సంగతి, ఒంటరిగా దొరకకుండా ఉంటుందా అనుకొని పళ్ళు నూరుకుంటున్నాడు. పదండి అందరం ఇంటికి వెళ్దామని నవ్వుతూ అన్నాడు రామ్. ఇప్పుడు ఎందుకు నాన్న, నాకు మీతో టైం స్పెండ్ చేయాలనుంది గారాబంగా అంది స్వీటీ. చేతు కానీ మనమందరం కలిసి ఇంటికెళ్ళి భోజనం చేసి అప్పుడు బోలెడు కబుర్లు చెప్పుకుందామన్నాడు రామ్. ఈ టైంలో ఇంటికెందుకురా, మాన్వితకు ఫోన్ చేశాను కదా, అందరూ రెస్టారెంట్లో భోజనం చేద్దాం, ఏమంటావ్? ఆ పంచేరా శౌర్య అని అందరూ నవ్వుతూ బయటకు వచ్చారు. రామ్ సీత ఇద్దరు కారెక్కగానే స్వీటీ కారెక్కుతుంటే, బంగారం ఏంటి నాన్న ముందున్న కారెక్కు. ఎందుకు నాన్న కారులో ప్లేస్ సరిపోదా? ఏం అర్థం కాక అడిగింది స్వీటీ. అక్కడ మీ బావ ముఖం చూసావు కదా ఎలా ఉందో, ఏమాత్రం నువ్వు ఇంకా నా దగ్గరే ఉంటే నాతో ఫైట్ చేసినా చేస్తాడు వాడు. నీతో ఫైటా? బావ ఏం ఫైట్ చేయడు, నాన్న చేస్తే ముందే చెప్పేస్తాను నిన్ను అస్సలు పెళ్లి చేసుకోను అని. ఎందుకు చేసుకోవో నేను చెప్తాను అని వెనుక నుంచి స్వీటీ చేతిని పట్టుకుని, మామ మీ కూతుర్ని నేను జాగ్రత్తగా తీసుకొస్తా, ముందు మీరు వెళ్ళండి అన్నాడు ఆర్యన్. మామ ప్లీజ్ నేను అమ్మ నాన్నలతో వెళ్తా అంటూ మారం చేసింది స్వీటీ. తాటి చెట్ల ఎదిగింది కానీ దీనికి బుర్ర లేదనుకుని, నాన్న ముందు మీరు కారు పోనీయండి, అమ్మ వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. రే నా కోడలు సరదా పడుతుంది కదరా, కారు ఎక్కని అని నవ్వుతూ అన్నాడు శౌర్య. నువ్వు కూడా ఈ మధ్యన సరిగా బ్రెయిన్ వాడటం లేదు నాన్న, ఒకసారి మామయ్య కోసం ఆలోచించు అని స్వీటీ చేతిని పట్టుకుని గబగబా ముందుకు ఈడ్చుకుపోయి కారులో పడేసి స్టార్ట్ చేశాడు ఆర్యన్.
నేను నీకే ద్రోహం చేశానని ఎందుకు నన్ను కారెక్కనివ్వలేదు? ఆర్యన్ కొడుతూ మరోవైపు ఏడుస్తూ అడిగింది. ఏ రాక్షసి, నన్ను కొట్టి నువ్వెందుకు ఏడుస్తావు? దెబ్బలు తిని నేను కదా ఏడవాల్సింది. కొడుతున్న స్వీటీ చేతులను పట్టుకుని అన్నాడు. కొట్టడం కాదు, నిన్ను చంపేయాలి. అంత తప్పు నేనేం చేశానే రాక్షసి అంటూ కారు ఆపి స్వీటీని దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు ఎందుకు నన్ను దగ్గర తీసుకుంటున్నావు, వదులు అంటూ స్వీటీ గింజుకుంటుంటే ఆర్యన్ మరింతగా ఆమెని ఒడిసి పట్టుకొని, ఏ మెంటల్, వాళ్ళ సంతోషం నువ్వే చూసావుగా. చాలా రోజుల తర్వాత మామయ్య అత్తయ్య సంతోషంగా ఉన్నారు. కాస్త వాళ్ళని ఫ్రీగా కూడా ఆనందాన్ని పంచుకొనివ్వా? నీకోసమే కదా ఎన్ని రోజులు మామయ్య దూరంగా ఉన్నారు. ఇప్పుడు నీ వల్లే కదా మామయ్య అత్తయ్య ఆనందానికి అవధులు లేవు. కాస్తైనా ఫ్రీడమ్ ఇవ్వవే, వాళ్ళకి ఆ మాత్రం తెలియకపోతే ఎలా? నువ్వు చెప్పింది నిజమే బావా, నాకు అసలు ఈ ఆలోచనే రాలేదు తెలుసా? బుర్ర ఉంటేనే కదా రావటానికి. ఏ నిన్ను పిడికిలి ఫేస్ వరకు తీసుకొచ్చి వెంటనే ఆర్యన్ నుదుటిని కిస్ చేసింది. ఆ పెట్టేదేదో కాస్త లిప్స్ మీద పెట్టొచ్చు కదే ఈడియట్, నీకు అసలు పెళ్ళయ్యే వరకు ఆ ఛాన్స్ ఇవ్వను. చా, ఇక్కడ ఉన్నది ఎవరు అనుకున్నావు? ఆర్యన్, రామ్ అల్లుడు. ఆ విషయం మర్చిపోకు. ఒకరు మనకు ఛాన్స్ ఇచ్చేదేంటి అని ఆమె మెడ దగ్గర చేయి వేసి పెదవుల కేసి చూశాడు. వణుకుతున్న పెదవులతో ఆర్యన్ కేసి చూసింది. నవ్వుతూ ఆమె చెంపపై లైట్గా బైట్ చేసి వదిలి, ఇబ్బంది పెట్టను సరేనా? ఆమె తల నిమురుతూ అన్నాడు. నవ్వుతూ అతని ఎదపై వాలింది స్వీటీ. చాలా సంవత్సరాల తర్వాత రామ్ సీత ముఖంలో సంతోషం చూసిన శౌర్య తనలో తానే మురిసిపోయాడు. రామ్, ఏంట్రా కాసేపు కారపన, ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. ఆ మాట శౌర్య ఎందుకన్నాడో సీతకి అర్థం కాలేదు కానీ రామ్కి బాగా అర్థమైంది. సరే అని రామ్ అనగానే కారాపి ఫోన్ తీసుకుని శౌర్య కారు దిగి వెళ్ళాడు. ఎప్పుడు రామ్ ఒంటరిగా దొరుకుతాడని ఎదురు చూస్తున్న సీత ఒక్కసారిగా గట్టిగా రామ్ని హత్తుకొని సిగ్గుతో అతని ఎదపై తలని వాల్చింది. ఉఫ్, ఏమైందే? ఆమె తల నిమురుతూ అన్నాడు. ప్లీజ్ 2 నిమిషాలు ప్లీజ్ ప్లీజ్ అంది బ్రతిమలాడుతూ. ఏమైంది సీత? ఎంతో లాలనగా అడిగాడు. ఇప్పుడు మనస్ఫూర్తిగా మీతో మాట్లాడి ఎదపై తలని వాల్చి నిద్రపోవాలనుంది రామ్ గారు. కంట తడితో ఆ మాటలు అనేసరికి రామ్ నవ్వుతూ చూశాడు. పిచ్చిదానా, ఇకపై మనకి అన్ని సంతోషాలే అంటూ ప్రేమగా సీత నుదుటిన ముద్దు పెట్టాడు. రామ్ గారు, ఏంటి సీత, మనకి ఇంకా ఏ గొడవలు ఉండవు కదా, మనం మళ్ళీ విడిపోము కదా? ఈ టైంలో కూడా అలాంటి మాటలు ఎందుకే మాట్లాడతావు? మనం ఎప్పుడూ సంతోషంగానే ఉంటాం. వీలైనంత తొందరగా ఆర్యన్ స్వీటీల పెళ్ళి అంగరంగ వైభవంగా చేద్దాం, ఏమంటావు అంటాడు. నేనేమంటాను రామ్ గారు, నాకైతే సంతోషంతో మాటలు రావటం లేదు అంటూ రామ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా ఉంది.
తదుపరి భాగం కోసం వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Keep watching.